అధిక పూత రావడానికి మనము బెస్ట్ కాంబినేషన్ అయితే ఈ రోజు వీడియో అయితే తీయబోతున్నాము. మీరైతే కంపల్సరీ మన ఛానల్ లోపల మీరు లింకులో బయోలో చూసుకుంటే మాత్రం మనకైతే ఫుల్ వీడియో ఉంటుంది అనమాట. మీరు కంపల్సరీ వీడియో చూడండి. మీకు అధిక పూత రావడంతో పాటు పూత అనేది పిందెగా మారాలంటే మనం ఏ మందు కొట్టాలి, అది మనము పూర్తి వీడియోలో చేసాము. ఒక 5 నుంచి 6 నిమిషాలు ఉంటుంది. మంచి కాంబినేషనే. కనబడుతున్న మిర్చి తోట మాదే. మీకు ప్రత్యేకంగా వేరే వేరే తోటలు నేను చూపెట్టాను, మా తోటని నేను చూపెడతాను. ఎందుకంటే మనం వేరే తోటలో మనం పండిస్తున్న రైతులం కాబట్టి వేరే తోటలో చూపాల్సిన అవసరం మనకు లేదు. మంచిగున్నా మామూలుగా ఉన్నా ఎట్లున్నా కానీ మన తోటలో మనం వీడియో తీయాలి. ప్రజెంట్ డిసెంబరు 6వ తారీఖు తోట. ఈరోజు India versus South Africa cricket match కూడా జరుగుతూ ఉంది. ప్రజెంట్ నేను వీడియో తీస్తున్నాను కానీ మందులు చెప్తలేనని ఏమనుకోకండి. మన ఫుల్ వీడియో వచ్చేసరికి మనకు మన ఛానల్లో ఉంటది. మీరు మీ రైతు నేస్తం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతో పాటు మీకు పూర్తి వీడియోలు లోపల అన్ని రకాల మందుల గురించి, మనం కొట్టే మందుల గురించి కూడా చెప్తూనే ఉన్నాను. కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.